E nine news కి స్వాగతం. నా పేరు కళ్యాణి.
సబ్బవరం మండలం రాజుగారి బంజరు దగ్గర జరిగిన మహిళ హత్య కేసును ఛేదించిన పోలీసులు. హత్య జరిగి పదిహేను రోజులు గడవక ముందే మిస్టరీని ఛేదించిన పోలీస్ సిబ్బంది. సబ్బవరం సీఐ జి రామచంద్రరావు గారిని, సహచర సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించిన ఎస్పీ తుఫాన్ షహనా. నేటి సమాజం ఎటువైపు పయనిస్తుంది? అంతు చిక్కని సమస్య. పూర్వకాలంలో కంచె చేను మేస్తే అనే సామెత పాతది. నేటి సమాజంలో ఇంటిలో దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు అనేది నేటి సామెత. ఈ కలియుగంలో భార్య, భర్త, పిల్లలు, కుటుంబం, కడుపున పుట్టిన బిడ్డలే తల్లిదండ్రులను హత్య చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటే ఈ హిందూ సాంప్రదాయం ఎటువైపు పయనిస్తుంది? మంచి సైడా, చెడు వైపా? ఇక వివరాల్లోకి వెళ్తే, బాబాయ్తో కలిసి తల్లిని హత్య చేసిన కన్న కూతుర్లు అనే మాటకు నిర్వచనం ఏమైనా ఉందా? ఈ మాటకు అర్థం వెతికినా దొరకడం చాలా కష్టంతో కూడుకున్న పని. నిన్న కాక మొన్న బాట జంగాలపాలెం దగ్గర రాజుగారి బంజరు ప్రాంతంలో మహిళ హత్య గావించి తుప్పల్లో పడవేసి పెట్రోల్ పోసి కాల్చడం కూడా జరిగింది. ఈ హత్య ఎక్కడో దూర ప్రాంతం నుంచి జరిగింది కాదు, మన ప్రాంతంలోనే రాజీవ్ నగర్, కూర్మన్నపాలెం, వడ్లపూడి కూర్మన్నపాలెంలో నివాసం ఉంటున్న బి సంతు, ముప్పై ఏడు సంవత్సరాలు, కుటుంబానికి చెడ్డ పేరు తెస్తుందనే అపోహతో మృతురాలి మరిది మురళీధర్తో కలిసి పెద్ద కూతురు అనూష, పదిహేను సంవత్సరాల వయసు గల చిన్న కూతురు కలిసి పదమూడవ తారీఖు రాత్రి సంతు నిద్రిస్తున్న టైంలో ఒక క్లాత్ను తీసుకుని ముఖంపై వేసి గట్టిగా పట్టుకుని తర్వాత ఆ క్లాత్ను చింపి చేతులకు కాళ్లకు కట్టేసి మురళీధర్ తన ఫ్రెండ్ కారులో మృతదేహాన్ని ఎక్కించి వస్తున్న దారి మధ్యలో ఒక పెట్రోల్ బంకు దగ్గర ఆపి ఒక క్యాన్లో పెట్రోల్ వేయించుకొని సబ్బవరం వైపు వస్తుండగా మధ్యలో నిర్మానుష్యంగా ఉన్న బంజరు ప్రాంతాన్ని చూసి ఈ డెడ్ బాడీని తుప్పల్లో పడవేసి క్యాన్లో ఉన్న పెట్రోల్ పోసి నిప్పు పెట్టి కాలిపోయింది అని నిర్ణయించుకున్న తర్వాత తిరిగి మళ్ళా వాళ్ళు కారులో వెళ్ళిపోయారు. కానీ సెల్ ఫోన్ ఈ విషయాలన్నింటినీ తెలపడం జరిగింది. ఇటువంటి విపత్తరమైన ఈ కేసుని పోలీసు డిపార్ట్మెంట్లో అన్ని వర్గాల వారు కూడా సవాల్గా తీసుకుని పదిహేను రోజులు గడవక ముందే ఈ మిస్టరీని ఛేదించడం ఎంతో చెప్పుకోదగ్గ విషయం.
సబ్బవరం police and Anakapalli district police detect చేయడం జరిగింది. దానికోసం ఈరోజు ఈ మీడియా బ్రీఫింగ్ పిలువ పిలవడం జరిగింది. మన ఫోర్టీన్త్ తారీఖున ఆ, ఒక కంప్లైంట్ మీద మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత మనం అందరూ క్రైమ్ సీన్కి వెళ్ళాము. ఇది బట్ట జంగలపాలెం విలేజ్ ఆఫ్ సబ్బవరం మండల్, హైవే పక్కన ఒక సర్వీస్ రోడ్ నుంచి వన్ ఫిఫ్టీ ఫీట్ దూరంలో ఒక మట్టి రోడ్, పొలం ఆ, వైపు వెళ్ళడానికి ఒక రోడ్ మీద మనకి ఒక dead body, women dead body దొరికింది, పార్షియలీ బర్ంట్. దాని మీద senior officers and local investigating officers అందరూ అక్కడ వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి, considering the seriousness of the matter, F S L team, clues team, dog squad అందరికీ పిలవడం జరిగింది. ఎక్స్పర్ట్స్ని కూడా పిలవడం జరిగింది. కానీ అట్ that time మనకి సీన్ పక్కన ఎటువంటి ఆ, పెద్ద క్లే క్లూజ్ అప్పుడు దొరకలేదు. It was a difficult case for us to catch. కానీ దాని తర్వాత మనం scientific evidences, technological tools, C C T V camera footage, C D R analysis, tower dump analysis, ఇంకా మల్టిపుల్ టీమ్స్ ఫామ్ చేసి అప్ టు ఒడిశా వరకు మన టీమ్స్ని పంపించేసి నియర్ బై డిస్ట్రిక్ట్స్లో కూడా వెరిఫై చేసుకుని డిసీజ్డ్ ఫైనలీ మనకి ఐడెంటిఫై అయ్యారు. ఈ డిసీజ్డ్ ఒక లోకల్ ఏరియాలో ఇంటరోగేషన్ చేసినప్పుడు, ఎంక్వైరీ చేసినప్పుడు, ఒక లోకల్ అబ్బాయి, కురుమనపాలెంలో ఉంటారు, ఒక లోకల్ అబ్బాయి ఫోటో చూసుకుని ఐడెంటిఫై చేయగలరు. ఆ, ఆ లేడీ లాగే కనిపిస్తూ ఉన్నారు. The deceased details are, ఆమె thirty seven years old lady, name Bankila Santu, Reddika by caste, residence of Kurmannapalem in Visakhapatnam city. ఆమె రెసిడెన్స్ కుర్మనపాలెంలో ఉంది, కానీ native of Ganjam district of Odisha and గతం నుంచి ఎక్కడ ఉంటున్నారు అండ్ వాల్మార్ట్ విశాఖపట్నంలోనే పని చేసుకుంటారు. దాని నుంచి పేరెంట్స్ని కూడా పిలవడం జరిగింది. వాళ్ళు కూడా అది ఫేస్ చూసి ఐడెంటిఫై చేశారు. At the same time articles ఏదైనా మన క్రైమ్ సీన్ దగ్గర దొరికింది, అది నైటీ ప్లస్ బ్యాంగిల్స్, ఆర్నమెంట్స్, అది చూ చూపిస్తే అది కూడా టాలీ చేయడం జరిగింది. So after identification of the deceased, మన ఫర్దర్గానే ఏం జరిగింది దాని మీద ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేసాము. నియర్ బై పెట్రోల్ పంప్స్లో కూడా మనం ఎంక్వైరీ చేసినప్పుడు ఒక టీం మనకి ఒక ఇన్ఫర్మేషన్ చూపించారు. సుమారుగా on the date of offence thirteenth తారీఖున ఎలెవెన్ థర్టీ టు ట్వెల్వ్ మధ్యలో ఒక వ్యక్తి ఒక వైట్ స్విఫ్ట్ డిజైర్ కార్లో వచ్చి పెట్రోల్, లూజ్ పెట్రోల్ పర్చేస్ చేశారు. అదే దాని మీద కూడా మన సస్పిషన్ వచ్చి మన పేరెంట్స్ని కూడా చూపించాము. లోకల్గానే కూడా ఎంక్వైరీ చేయించాము. పేరెంట్స్ ఏమన్నారు that that person looks like younger brother in law of the deceased, అంటే డిసీజ్డ్కి చిన్న అల్లుడు అవుతారు. సో అతని మీద మనం ఫోకస్ పెట్టి ఆ, అతనిని నిన్న ఫోర్ పిఎంకి అరెస్ట్ చేయడం జరిగింది. అతను ఆ, అతని కూడా కుర్మనపాలెం విశాఖపట్నంలోనే ఉంటారు. He is brother in law of the deceased.
అతనే కన్ఫెషన్ మీద మనకి ఇంకా ఇద్దరు అక్యూజ్ కూడా దొరికారు. Accused number two and accused number three both are younger daughter and elder daughter of the deceased. So ఇద్దరు daughters plus brother in law కలిపి ఇది మర్డర్ చేశారు. ఇది గ్రీవియస్ క్రైమ్ కమిట్ చేశారు. దీనికి ఫ్యాక్ట్స్ ఏమంటే, థర్టీన్త్ తారీఖున డిసీజ్డ్ ఇంటికి ఆ, చిన్న పాప, ఆ, ఆమె అక్కయ్యపాలెంలో ఒక హాస్టల్లోనే ఉంటారు. అక్కడ నుంచి ఇంటికి తీసుకుని వచ్చారు. అప్పుడు కూడా వాళ్ళ దగ్గర వాళ్ళ మధ్యలో గొడవ జరిగింది. గతం నుంచి కూడా జరుగుతా జరుగుతూ ఉన్నాయి, చాలా గొడవ జరుగుతూ ఉన్నాయి. She does not take care of her daughter well, harassment కూడా చేసుకుంటారు. At the same time father మీద కూడా కంప్లైంట్ పెట్టారు ప్రీవియస్గానే. కొన్ని ప్రీవియస్ కేసెస్ కూడా మనకి బయట తెలిసింది. ఆ రోజు ఆ, ఇది గొడవ అయిన తర్వాత ఆ, ఈ చిన్న పాప డిసీజ్డ్ ఫోన్ తీసుకుని కొన్ని obscene photographs, nude photographs and illicit call records కూడా డిసీజ్డ్ ఫోన్లోనే చూసుకున్నారు. అది డిసీజ్డ్కి మదర్కి కన్ఫ్రంట్ చేసినప్పుడు మళ్ళీ పెద్ద గొడవ జరిగింది. దాని మీద అది చిన్న పాప ఈ అక్కకి ఆర్ బ్రదర్ ఇన్ లాకి, అక్యూజ్డ్ నెంబర్ వన్కి కాల్ కాల్ చేశారు. నా పరవాడ విష్ణు గారు, సిఐ సబ్బవరం అండ్ his టీమ్కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను, and I appreciate the hard work that they have done in detecting this case.